రానున్న వేసవికాలంలో జిల్లాలోని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలలో తాగునీటి ఎద్దడి సమస్య తలెత్తకుండా అవసరమైన అన్ని మరమ్మత్తు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మిషన్ భగీరథ, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖ, పంచాయతీరాజ్, రెవెన్యూ, నీటిపారుదల శాఖల అధికారులతో కలెక్టర్ క్రాంతి వల్లూరు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు. నీటి ఎద్దడి ఉన్న ప్రాంతంలో అద్దె బోర్లు తీసుకొని ట్యాంకర్ ఏర్పాటు చేసి అవసరమైన మంచినీటి సరఫరా జరిగేలా చర్యలు చేపట్టాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని మున్సిపాలిటీలలో వంద శాతం పనులు వసూలు లక్ష్యంగా మున్సిపల్ బిల్ కలెక్టర్లు, కమిషనర్లు పనిచేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇందుకు ఆర్డీఓలు, ప్రత్యేక అధికారులు, మున్సిపల్ కమిషనర్లు బిల్ కలెక్టర్లకు సహకరించాలని సూచించారు. ట్యాక్స్ చెల్లిస్తే ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించి వంద శాతం పనులు వసూలు ఎలా మున్సిపాలిటీలలో వంద శాతం నీటి పన్ను వసూలు జిల్లాలోని పరిశ్రమలలో కూడా పనులు వసూలు చేయాలని సూచించారు. ఈ సమీక్ష సమావేశంలో trainee collector Manoj, R D O Ravinder Reddy, public health అధికారి ప్రతాప్, జిల్లా ఉన్నతాధికారులు, మిషన్ భగీరథ ఇంజనీరింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.
Assess each and every property, both commercial and residential. So మీరు ఒక డ్రైవ్ టేకప్ చేసి మీ రెవెన్యూ మేనేజర్స్, మీ bill collectors, ward wise or మీకు రెవెన్యూ సర్కిల్స్ ఏముంటాయో దాని ప్రకారం whatever are the properties which are pending to be assessed or which needs to be enhanced, ఒక లిస్ట్ అవుట్ లిస్ట్ చేసుకొని వాటన్నిటికీ కూడా రీవిజిట్ చేసి ట్యాక్స్లు అనేది కరెక్ట్గా వేసే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు కలెక్షన్ కూడా hundred percent collection is your target. So each and every property tax has to be collected properly. ఎక్కడో ఉందని చెప్తారు, but that fluoroscope has to be available at the O H S R only. So all M Cs take specific care. మీ దగ్గర ఎన్ని ట్యాంక్స్ ఉంటే అన్ని ఫ్లోరోస్కోప్స్ దగ్గర పెట్టుకోండి. Every time it has to be checked whenever you visit, and please involve public also. వాళ్ళు కూడా పిలిచి చూపించండి. మాన్యువల్గా కాకుండా త్రూ హ్యాండ్ హెల్డ్ మెషిన్సే చేయాలి. సో మీరు మాన్యువల్గా చేస్తుంటే మాత్రం అవన్నీ కూడా షిఫ్ట్ చేసుకొని హ్యాండ్ హెల్డ్ మెషిన్స్ ద్వారా వాటర్ ట్యాక్స్ కనెక్షన్స్ ప్లాన్ చేసుకోండి. అండ్ సమ్మర్ సీజన్లో ఇక్కడ కొన్ని గ్యాప్స్ అక్కడక్కడ చెప్పారు ఎంసీస్. సో వాటర్ ట్యాంకర్స్ ఏర్పాటు చేసుకోవాలి, సఫిషియంట్ వాటర్ ట్యాంకర్స్. మళ్ళీ మనకు కంప్లైంట్స్ రాకూడదు, మాకు ట్యాంకర్ కూడా సప్లై చేయలేదు, రెండు రోజుల నుంచి మాకు నీళ్లు రావాలి రాలేదు. Please ensure that such type of complaints do not arise at your In your wards ఏవైతే వల్నరబుల్ వార్డ్స్ మీరు మెన్షన్ చేస్తున్నారో ఆ వార్డ్స్ మీద స్పెసిఫిక్ దృష్టి పెట్టండి. అండ్ అక్కడ ఈ ట్యాంకర్ సప్లై కానీ ఆల్టర్నేట్ కానీ ఈ బోర్వెల్స్ రిపేర్స్ అయితే ఇమీడియట్గా అడ్రస్ చేసే విధంగా కాంట్రాక్టర్స్ని ఏర్పాటు చేసుకున్నామన్నారు, మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చామన్నారు. సో అది ఎప్పటికప్పుడు రిపేర్ అయ్యే విధంగా చూసుకోండి. అండ్ ఎస్సీ గారు ఈ గ్యాప్ సప్లై మీరు నాకు కనుక్కొని అప్డేట్ ఇస్తామన్నారు, చెప్పండి. ఫిట్నెస్ కోసమైనా ఇదంతా parks are very important, but in some municipalities that park maintenance is not up to the mark. So that's why I asked uh, municipal commissioners to personally check, visit and uh, send me photographs of the parks. What is the status of the park? Mostly akkada some uh, parks what I have observed is that uh, ఈ జంగల్ గ్రోత్ అవ్వడం, ఓపెన్ జిమ్ పెట్టింటారు, చిల్డ్రన్ పార్క్స్ ప్లే ఎక్విప్మెంట్ పెట్టింటారు, బట్ అవి రిపేర్స్లో ఉండిపోయి అక్కడ పక్కన పడేసి ఉండడం, అటువంటి ఇష్యూస్ ఉన్నాయి. సో పార్క్స్కి కొంచెం హై ప్రయారిటీ ఇచ్చి ఇటువంటి రిపేర్స్ ఏమున్నా కూడా ఆ రిపేర్స్ ఇమీడియట్గా చేయించండి. దాంతోపాటు ఈ జంగల్ గ్రోత్ కానీ వీడింగ్, డీవీడింగ్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేయించాలి. సో పార్క్స్ అన్ని కూడా వాడుకలోకి తీసుకురండి. సో ఒకసారి ఫంక్షనింగ్ ఉన్నాయి, ఎన్ని సిచ్యువేషన్లో ఉన్నాయి, ఎన్ని బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాయి, ఇవి ఒకసారి చెప్పండి.